జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. మీరు చింతల నుండి ఉన్నప్పుడు, మీకు చింత ఎక్కువ అయినప్పుడు, బాధలు ఎక్కువైనప్పుడు ఇది వినండి. శ్రీకృష్ణుడు అర్జునుకు చెప్పిన కథ ఇది. మీరు ఇది వింటే మీ చింత, మీ బాధలు తొలగిపోవును, దీని నుండి బయటపడుదురు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు అర్జునుతో, చింతను వదిలేయి, లేకపోతే అది నిన్ను నాశనం చేస్తుంది. ఈ రహస్యాన్ని నీవు అర్థం చేసుకుంటే పోతాయి చింతలు. అర్థం చేసుకోకపోతే నీవు జీవించినంత జీవితాంతం చింతల వలయంలోనే చిక్కుకొని బాధపడతావు. శ్రీకృష్ణుడు అర్జునునకు చెప్పిన మాటలు వినండి. చింతలన్నీ పోతాయి, మనశ్శాంతిగా జీవిస్తారు. ఏనాడైనా అలా ఆలోచించారా? మీరు చింతపడినప్పుడు ఏం జరుగుతుంది అని? సమస్యలకు పరిష్కారాలు దొరుకుతున్నాయని, బాధలు అంతలోనే అంతమైపోతాయా? కావు. చింత నిన్ను మరింత ఎక్కువ బాధ పెడుతుంది. ఏదో అదృశ్య శక్తులు నిన్ను బాధ పెట్టినట్టు అనిపిస్తుంది. ఒకసారి ఒక సమయ ఒక సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు, ఓ ప్రభు, చింతలు ఎందుకు వస్తాయి? మనసు ఎందుకు కలత చెందుతుంది? అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అంటాడు, ఓ అర్జున, చింతలు అనేవి మనుషులను లోపల నుండి కాల్చే నిప్పు. అది ఏ పరిష్కారాలని ఇవ్వదు, ఏ లాభాన్ని ఇవ్వదు. ఓ పార్థ, ఒక చిన్న కథ నీకు చెప్తాను విను. ఒక రాజు చింత బాగా వేధిస్తుంది. ఒక రాజుని చింత బాగా వేధిస్తుంది. నా రాజ్యంపై పడితే సైన్యాన్ని నాశనం అయితే, నా రాజ్యంపై ఎవరైనా పడితే నా సైన్యాన్ని నాశనం అయితే నా ప్రజలు తిట్టుకుంటారు నన్ను, దూషిస్తారు నన్ను అని చింతలో ఉండేవాడు.
ఒకనాడు ఆ రాజు ఒక మహాముని దగ్గరకు వెళ్ళి, నేను బాగా చింత చేయుచున్నాను, నేను బాగా చింత చెందుతున్నాను, మీరు నాకు ఒక సలహా చెప్పండి అని బాధపడుతున్నాడు ఆ రాజు. ఆ ముని, నీకు ఒక రహస్యం తెలిపెదను, దీన్ని ఈ రహస్యం తెలుసుకుంటే నీకు నీ చింతలన్నీ పారిపోతాయి అన్నాడు. ఆ రాజు ఆశ్చర్యంగా అన్నాడు, ఓ మునివర్య, ఉత్తరం ఓ మునివర్య అలాంటిది కూడా ఉంటుందా అని. అప్పుడు ఆ ముని ఒక ఉత్తరం లాంటిది ఇచ్చి, అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే తెరిచి చూడు అని చెప్పెను. రాజు దానిని భద్రంగా దాచినాడు. కొన్ని ఏళ్ల తర్వాత యుద్ధం జరిగింది. రాజు బంధుబలగంగా సైన్యం నాశనం అయింది. రాజు సంపద మొత్తం పోయింది. ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పుడు ఆ రాజు కుంగిపోయాడు. ఆ ఉత్తరం తెరచి చూచాడు. దానిలో ఇలా ఉంది, ఇది కూడా అయిపోతుంది. రాజు ఒక్కసారిగా అదిరిపోయాడు. ఆ మునివర్యులు చెప్పింది నిజమే. కాలం, పరిస్థితులు దారి పోతాయి. ఈరోజు నా జీవితం భయంకరమైన దుర్భర జీవితంగా మారింది. రేపటికి కేవలం ఒక గుర్తుగా, జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి అని రాజు అనుకున్నాడు. అప్పుడు శ్రీ అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా చెప్పెను, ఓ అర్జున, చింతించకు. ఇదంతా కేవలం ఒక మాయ మాత్రమే. నీ చేతిలో లేనివి గురించి నీ సమయమును వృధా చేయకు. నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. మంచి కర్మ మంచి భవిష్యత్తును నిలచే నిలబెడుతుంది. మంచి కర్మ మంచి భవిష్యత్తును నిలబెడుతుంది. భగవద్గీత ఇలా చేయమని చెప్పుతుంది. ఎప్పుడు మంచి కర్మలు చేయి. పరమాత్మ పరమాత్మ దృష్టిలో తప్పకుండా మంచే జరుగుతుంది.
నీవు మంచి కర్మలు చేస్తే కష్టకాలంలో అవి నీకు రక్షణగా, కవచంలాగా నిన్ను కాపాడుతాయి. కానీ నీవు చేసే కర్మలు చెడ్డవిగా, అధర్మంగా ఉంటే వాటికి శిక్ష తప్పదు సుమా. నీవు ఈరోజు చేసే ఈరోజు వేసే విత్తనమే రేపు నీకు ఫలాలుగా మారుతాయి అని శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా చెప్పెను. జీవిత సత్యం ఇదే. నీ కర్తవ్యం, నీ ధర్మం అన్నింటికీ మంచిది. ఈ సంసారం జ్ఞానం, అజ్ఞానం అనే రెండింటితోనూ ముడిపడి ఉంటుంది. కానీ నీవు సత్యాన్నే అనుసరించి ధర్మాన్నే కాపాడు. నీవు ధర్మాన్ని కాపాడితే ధర్మం నిన్ను కాపాడుతుంది. ధర్మాన్ని పాడు చేయాలని చూస్తే ధర్మం నిన్ను పాడు చేస్తుంది. చెడ్డ కర్మలను చేస్తే తనను తాను కోల్పోతాడు. నీవు నీవు కూడా అందరిలాగా చేస్తే వారికి నీకు తేడా ఏమిటి? కానీ మంచి ఆలోచనలతో మంచి కర్మలు చేయి. నీ సత్యంతో మంచి మార్గం ఎంచుకో. ఈ జనుల మధ్యలో కా కూడా వేరుగా నిలుస్తావు. నీ పేరు ప్రతిష్టలు ఎప్పటికీ ఉంటాయి. నాదన్నది నీ దగ్గరకు నిలుస్తావు. నీదన్నది నీ దగ్గరకు వస్తాయి. నీ దర నీ నీది కానిది నీ దగ్గరకు ఎప్పుడూ చేరవు. నీది కానిది ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు చేకూరదు. నీది అయినది నిన్ను ఎప్పుడైనా కానీ చేరుతుంది. కావున అందుకని అంతా అయిపోయింది అని బాధపడకు. భగవంతుడు నా కోసం ఏదో గొప్పగా చేస్తాడు అని నమ్ము. ఏ లక్ష్యాన్ని కోలుకోలేవు, అందుకని అంత అయిపోయిందని అనుకోవద్దు. భగవంతుడు ఎప్పుడు గొప్పగా చూస్తాడు అని నమ్ము. ప్రయత్నం చేయి. మనుషుల చేతిలో ఉండి కానీ ఫలితం మాత్రం నేను ఇస్తాను.
నీవు చేసే కర్మ ఫలితం నీవు ఆలోచించొద్దు, దానిని నేను ఇస్తాను అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. ఎవరికైనా సహాయం చేయి, కానీ ఎవరిదైనా మీ వల్ల బా ఎవరినైనా మీ వల్ల బాధ పెడితే పడరాదని మీ వల్ల బాధ పడరాదని ఎప్పుడూ గుర్తుంచుకో. మనం నీవు ఒకరిని మనమును బాధ పెడితే, ఒకరి మనసును బాధ పెడితే నీవు నిన్ను ఇంకొకరు బాధ పెడతారు. నీ వల్ల ఎవరైనా బాధపడితే ఆ బాధ నీకు తెలియదు. అప్పుడు ఆ బాధ నీ వరకు వస్తే కానీ. మీరు ఎవరినైనా బాధ పెడితే ఆ బాధ పెట్టినప్పుడు తెలియదు, ఆ బాధ పడేవారికి తెలుస్తుంది. ఆ బాధ ఏమిటో మీ వరకు వస్తే కానీ తెలియదు అని శ్రీకృష్ణుడు ఇలా చెప్పెను అర్జునునకు. ఎవరిని బాధ పెట్టకూడదు, ఆ బాధ పెడితే మన వరకు వస్తే కానీ తెలియదు అని భగవద్గీత చెప్పుతున్న చెబుతున్నది. కాబట్టి ఎవరైనా కానీ ఎవరిని బాధ పెట్టకండి. ఆ బాధ మన వరకు వచ్చినప్పుడే ఆ బాధ ఏమిటో తెలుస్తుంది. మంచి కర్మలు చేస్తే మంచే జరుగుతుంది, చెడు కర్మలు చేస్తే చెడే జరుగుతుంది. అందుకని జై శ్రీరామ్, మంచే చేయండి.